ఓం శాంతి. బాబా అంటారు, ఏ పరిస్థితులు వస్తున్నాయి లేదా ఇక ముందు రాబోతున్నాయి అంటే వాటి కొరకు విదేహీ స్థితి యొక్క అభ్యాసం చాలా అవసరం. విదేహీ అభ్యాసం చేసే పిల్లలకు ఏ పరిస్థితులు ఏ అలజడి ప్రభావం వేయజాలవు. కాబట్టి విదేహీ స్థితి యొక్క వేరు వేరు అభ్యాసాలు చేద్దాము. ఈ దేహంలో నేను అవతరించినటువంటి విదేహి భృకుటి సింహాసనంపై కూర్చొని ఉన్నాను. దేహం చేస్తుంది, నేను విదేహి చేపించేవాడిని, యజమానిని. నేను కర్మేంద్రియాలన్నింటితో కర్మలు చేపిస్తూ కూడా అతీతంగా ఉన్నాను. ఈ దేహం వేరు, నేను విదేహి వేరు. నేను ఈ దేహము అనే కుటీరంలో ఆత్మజ్యోతిని వెలుగుతున్నాను అని అనుభవం చేస్తున్నాను. నా ప్రకాశంతో కుటియా మొత్తం ప్రకాశితం అవుతుంది. ఈ దేహమనే కుటీరంలో నేను ఆత్మ సాధకుడను, లోతైన సాధనలో లీనమై ఉన్నాను. పరిస్థితులు అనే తుఫాన్లలో కూడా నేనెప్పుడూ వెలుగుతూ ఉండే జ్యోతిని. ఈ దేహం కర్రతో తయారు చేయబడిన ఒక డబ్బా లాంటిది. ఇందులో నేను ఆత్మ వజ్రంని ఉన్నాను. ఈ డబ్బా వేరు మరియు నేను ఆత్మ వజ్రం వేరు. ఈ చైతన్యమైన వజ్రం నుండి పవిత్రత యొక్క ప్రకాశం నలువైపులా వ్యాపిస్తుంది.
నేను ఆత్మవజ్రంను. నా నలువైపులా దేహము అనే బాక్సులో మెరుస్తున్న వజ్రాలను చూస్తున్నాను. ఈ దేహం మందిరము. నేను దివ్య చైతన్యమైన ఆత్మ దేవిని ఇందులో కూర్చొని ఉన్నాను. నేను ఆత్మ దేవిని. నలువైపులా శాంతి, శక్తి మరియు సుఖం యొక్క ప్రకంపనాలను వ్యాపింపచేస్తున్నాను. మందిరం వేరు, నేను చైతన్య దేవిని వేరు అనే అనుభవం చేయండి. నేను ఆత్మను, అవినాశిని. ఈ ఐదు తత్వాల దేహం నా వస్త్రము. ఎలాగైతే వస్త్రం వదలడం, ధరించడం సహజమవుతుంది. ఎప్పుడంటే అప్పుడు ధరిస్తాము, ఎప్పుడంటే అప్పుడు వదులుతాము. అలాగే నేను విదేహి ఆత్మను. ఒకసారి వస్త్రమును ధారణ చేసి కార్యం చేస్తాను. తిరిగి వస్త్రంతో అతీతంగా నా శాంతి విదేహి స్థితిలో స్థిరపడతాను. ఈ విధముగా వేరు వేరు అభ్యాసాలను చేస్తూ మన విదేహీ స్థితిలో స్థిరమవుతాము. ఓం శాంతి.